బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మల్లు రామచంద్రారెడ్డి గారు, మెడినోవా అధినేత, వారి తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు మల్లు సుబ్బారెడ్డి గారు, వారు నంద్యాల ప్రాంతానికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా స్వాతంత్ర సమరయోధులుగా పనిచేశారు. తదుపరి వారు స్వాతంత్ర సముపార్జన కోసము దాదాపుగా 3 నెలలు బళ్ళారి, వేలూరు జైళ్ళలో శిక్ష స్వాతంత్ర కోసం సుమారుగా మళ్ళీ వారు 2 సంవత్సరములు ఇది చేశారు. తర్వాత వారు కాంగ్రెస్ పార్టీ వారిని దగ్గరికి తీసి వారిని మళ్ళా ఎమ్మెల్యేగా ప్రాంత ప్రజలంతా ఎన్నుకోవడం జరిగింది. సుదీర్ఘంగా వారు 13 సంవత్సరాలు ఎమ్మెల్యే పదవి కాలాన్ని చేసి ఆనాడు మన నంద్యాల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలు వేసి సాగునీటి, తాగునీటి కోసము, ముఖ్యంగా విద్యార్థులకు విద్య కోసము ఎన్నో పనులు చేసిన మహోన్నత వ్యక్తి మల్లు సుబ్బారెడ్డి గారికి మా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా వారి కుమారుడైన మల్లు రామచంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందించుకోవడము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. జై హింద్.